హాయ్ ఫ్రెండ్స్, మొన్న వరలక్ష్మి వ్రతంకి పువ్వులు తీసుకొచ్చాను కదండి, బంతి పువ్వులు. అవి ఇంకా నేను గుచ్చడం స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ ఎంత కలిపి 2.5 kgs పైన అండి. అదే మనకి మూరలు కూడా అమ్ముతారనమాట. అది అట్లీస్ట్ 70 80 రూపీస్ ఉంటుందండి ఒక మూర. కానీ అలా ఎన్ని కొంటామండి, మనకి సరిపోదు కదా, చాలా ఎక్కువైపోతుంది. అట్లీస్ట్ మనకి ఒక 15 అయినా కావాల్సి వస్తాయి మూరలు. దాని బదులు ఇలా పైన కావాల్సి వస్తే కానీ ఇంక తక్కువైతే పట్టదు. నేనైతే వేటి వేటికి నాకు యూస్ చేసుకున్నాను decoration ది, మీకు చూపిస్తానండి, ఓకేనా. బ్యాక్ డ్రాప్స్ నేనేం పెట్టలేదండి అమ్మవారికి, ఓన్లీ నేను మందిరంలోనే చేసుకున్నాను సింపుల్గా పూజ. ఇంకా నేను గుచ్చుతూ ఉంటే మా ఆయన హెల్ప్ చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఆయన అలా థ్రెడ్తో ఆయన లాగుతూ టై చేయడం, ఇంకిద్దరం కలిపి అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తామండి. జస్ట్ ఒక 1 అవర్ పట్టిందంతే మా ఇద్దరికి కలిపి. 1 అవర్ లోపే లేండి, మరీ అంత 1 అవర్ ఏం పట్టలేదు. ఇంకా ఫాస్ట్గా చేసేసాం వర్క్ అనేది. ఇంకా అన్నీ ఒక టేబుల్ మీద అరేంజ్ చేసుకున్నాం. మార్నింగ్ మేము టై చేసుకున్నాం అనమాట గుమ్మాలకి అన్నిటికీ, ఓకేనా. పువ్వులు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా కాకపోతే చిన్న సైజు దొరికాయి, దీనికన్నా పెద్ద సైజు ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది మనకి. ఇంత అంటే అప్పుడు ఇంత క్వాంటిటీ రాదనుకుంటా. ఇదిగోండి, నేను వేటి వేటికి పెట్టుకున్నాను. అప్పటికి ఈవినింగ్ తీసాడండి మా బ్రదరు వీడియో అనేది. మార్నింగ్కి అయితే ఇంకా బాగానే ఉంది, ఇంక ఈవినింగ్ అనేప్పటికీ థ్రెడ్ లూజ్ అవుతూ ఉంటుంది కదా, అందుకని కొంచెం కిందకి జారిపోయినాయి. ఇదిగోండి, చక్కగా గుమ్మానికి చక్కగా నిండుగా వచ్చినాయి అనమాట. అదే మన చేతితో గుచ్చుకున్న పువ్వులు ఎక్కించుకుంటే మనకి బాగా అనిపిస్తుంది. ఎలా కావాలంటే అలాగా మనం టై చేసుకోవచ్చు మోడల్గా. అదే బయట కొంటే వాళ్ళు ఎలా ఇస్తే అలాగే మనం, కాకపోతే ఓపిక లేనప్పుడు ఏం చెప్పలేం, తప్పదులేండి, ఇంకా అలాగే ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఓపిక ఉన్నంత వరకైనా మనం ఇలా మన చేతులతో చేస్తే మనకి తృప్తిగా ఉంటుంది. ఇదిగోండి, బయట గుమ్మానికి నేను ఇలా పెట్టుకున్నాను సింపుల్గా. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం Subscribe చేసుకోండి మా చిన్నోడు.
Subscribe. Bye.
ఇంకా ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి, అది చిన్న వచ్చింది చూడండి. ఈ పువ్వులన్నీ 2.5 kgs పై దానిలో వేయండి. ఇంకా చాలా బాగా వచ్చినట్టే నాకు అంతా ఇంటికి కరెక్ట్గా సరిపోయినాయండి. నేను ఆల్రెడీ డిష్ వాషర్ అవి చూపించాను కదా, క్లీనింగ్ అవి కూడా వీడియోస్ పెట్టానండి. ఒకసారి ఎవరికైనా యూస్ అవుతే ఒకసారి చెక్ చేయండి. డిష్ వాషర్ ఎలా క్లీన్ చేయాలి, ఎలా మన ఐటమ్స్ పెట్టుకోవాలి అంటులువి, అవన్నీ నేను కూడా వీడియో యాడ్ చేసి ఉన్నాయండి. ఒకసారి ఎవరికైనా కావాలంటే చూడండి. బయట ఫేసింగ్కి ఇలా పెట్టానండి వినాయకుడి దగ్గర. యాక్చువల్ సరిగ్గా క్యాప్చర్ చేయలేదు, గేట్స్ కూడా పెట్టాను.
Bye.